Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవుచున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 17వ వచనము. వాగ్దానములలో చేయబడిన ఆశీర్వాదములలో ప్రధానమైనది ప్రార్థించుట, ప్రభువు జవాబిచ్చుట. ఆయన ప్రార్థనను ఆలకించువాడు మాత్రమే కాదు, ప్రేమతో జవాబిచ్చువాడుగా ఉన్నాడు. ఒక తల్లిని చూడుడి, బిడ్డ ఏడుపును ఆమె భరించజాలదు. బిడ్డ ఏడుస్తుండగా ఆమె కడుపు కదిలిపోతూ ఉంటుంది. ఏ పనిలో ఉన్నను ఆమె దృష్టి బిడ్డ మీదే ఉంటుంది కదా. తల్లి కన్నా మనలను ప్రేమించి ఓదార్చు ప్రభువు మనము మొరపెట్టుచుండగా ప్రార్థన ఆలకించకుండునా? అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి తీయబడును, వెతుకుడి దొరుకును అని సెలవిచ్చెను. కనుక మనము చేయవలసినదంతయు అడుగుటయే. విన్నపము చిన్నదైనా పెద్దదైనా ప్రభువుని అడుగుట మన బాధ్యత. అడుగు ప్రతివాడు పొందుకొనుచున్నాడన్నది దేవుని నియమము. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. అయితే మనము ఎలాగూ అడగవలెనో ప్రభుయే నేర్పించుచున్నాడు. నా నామమున మీరు ఏమి అడిగినను నేను చేతును. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. దేవుని బిడ్డలారా, ప్రభువుకు మొరపెట్టుడి. ఆయన మనకు దొరుకు కాలమందు మనము ఆయనను వెతుకుదాము. మన ప్రార్థనలకు నిశ్చయముగా జవాబు దొరుకును అనే మన నమ్మిక వ్యర్థము కాదు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమేన్. God bless you.